జాను లక్ష్మిని నిలదీస్తూ ఆయన ఒక పనివాళ్ళలాగా బానిసలాగా చూస్తున్నారు. ఆయన నిద్రపోతూ ఉంటే మధ్యలోనే లేపి తీసుకెళ్ళిపోతారు. టిఫిన్ కూడా సరిగ్గా చేయనివ్వరు. అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? నేను నీకు చెల్లెల్నే అయ్యుండొచ్చు, ఆయన బావగారికి తమ్ముడే అయ్యుండొచ్చు, కానీ ఈ ఇంట్లో బావగారెంతో ఆయన కూడా అంతే. ఇద్దరు నందన్ వంశం వారసులు, ఇద్దరికి ఆస్తిలో సమాన వాటా ఉంది అని చెప్పి జాను లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అసలు ఏమైంది జాను నీకు ఈరోజు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జాను, చూడక్క, మనం అక్క చెల్లెలమే అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడు మనం తోటి కోడళ్ళం. నా భర్త గురించి నిలదీసే హక్కు నాకుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకమ్మా ఇంత చిన్న విషయానికి గొడవ చేస్తున్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. నేను నా భర్త హక్కుల గురించి మాట్లాడుతున్నాను మామయ్య గారు, దయచేసి మీరు మధ్యలోకి రాకండి. నా భర్తను పనివాడి కంటే హీనంగా చూస్తున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఏమైంది నీకు, మామయ్య గారిని ఎదిరించి మాట్లాడుతున్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నా భర్త కోసం మామయ్య గారినే కాదు ఎవరినైనా ఎదిరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి జాను అంటూ ఉంటే ఇకప్పుడు వివేక్, పదజాను ఏమైంది నీకు ఈరోజు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ తనని గదిలోకి తీసుకొని వెళ్తాడు. ఒకప్పుడు నేను ప్రేమించిన జాను నీలో కనిపించడం లేదు, ఎవరో నీ మనసుని మార్చేశారు. ఒకప్పుడు మనుషుల మధ్య ప్రేమ కంటే ఏది విలువైనది కాదు అని నువ్వే నాతో చెప్పేదానివి. అటువంటిది ఈరోజు నువ్వు ఆస్తి కోసం పోట్లాడడం ఏంటి, మీ అక్కతో నువ్వు గొడవ పడ్డం ఏంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అయినా అన్నయ్య వదిన్ని క్యాబ్లో వెళ్ళమని చెప్పింది నేనే అని వివేక్ అంటూ ఉంటే, మీరు అలాగే అంటారండి, కానీ వాళ్ళు వెళ్ళకూడదు, మీకే వాళ్ళు ప్రవర్తించే తీరు గురించి అర్థం కావడం లేదు. ఒకప్పుడు మేము అక్క చెల్లెలమే అయ్యుండొచ్చు, కానీ ఒక్కసారి పెళ్ళిళ్ళు అయ్యి మెట్టినింట్లో అడుగుపెట్టిన తర్వాత ఎవరికైనా భర్తే సర్వస్వం. భర్త కంటే ముఖ్యమైన వాళ్ళు ఎవరు కూడా ఉండరు. అలాగే నేను కూడా మీ హక్కుల కోసం పోరాడుతున్నాను. ఈ మధ్య నాకు జ్ఞానోదయమైంది, చిన్న గుండె సూదికైనా పోరాడాలని, అందుకే నేను మీకోసం ఇలా పోరాడుతున్నానని చెప్పి జాను అంటూ ఉంటే, కానీ నువ్వు అలా పోరాడాలని నేనేమీ కోరుకోవడం లేదు జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అనవసరంగా నీ మాటలతో అనవసరంగా అన్నయ్య వదినలను బాధ పెట్టావని చెప్పి వివేక్ అంటూ ఉంటే, మీకు మా అక్క గురించి ఇంకా అర్థం అవ్వడం లేదండి, ఆవిడది వట్టి స్వార్థం. ఆవిడ అరవింద్ అత్తయ్య ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పెత్తనం తీసుకుంది. బావగారిని పక్కకు నెట్టి ఆవిడ చైర్మన్ పదవి తీసుకుంది. అరవింద్ అత్తయ్య ఇల్లు విడిచి వెళ్తూ తాళాలను నా చేతుల్లో పెట్టారు. అక్క నా దగ్గర నుండి తాళాలు తీసుకుని మీ అమ్మగారి చేతిలో పెట్టింది. నేను మాత్రం వంటింటి కుందులుగా మిగిలిపోయాను. ఆవిడ మాత్రం కోట్లల్లో వ్యాపారం చేస్తుందని చెప్పి జాను, ఆవిడకు మాత్రం అన్నీ కావాలి, నాకు మాత్రం ఏమీ ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఈ విధంగా ఆలోచించడం ఎప్పటి నుండి మొదలు పెట్టావు జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. నేను త్వరగానే ఇవన్నీ కూడా అర్థం చేసుకున్నాను.
మీరు కూడా అర్థం చేసుకున్న రోజున నేనే కరెక్ట్ అంటారు అని జాను అంటూ ఉంటే ఆ రోజు ఎప్పటికీ రాకూడదని కోరుకుంటున్నాను అని వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క దేవి అని మనీషాతో అసలు ఏం మాయ చేశావు, ఈరోజు నా కోడలు అలా మాట్లాడుతూ ఉంటే నేనే షాక్ అయ్యానని చెప్పి అంటూ ఉంటే అక్క చెల్లెల మధ్య గొడవలు వచ్చేలాగా చేశానంటీ, జాను మనసు వేడి చేశాను, లేదంటే ఇన్ని రోజులు అక్క జోలికెళ్తే చెల్లెలు సపోర్టుగా వచ్చేది, చెల్లెలు జోలికెళ్తే అక్క సపోర్టుగా వచ్చేది, అందుకే ఇద్దరి మధ్య చిచ్చు పెట్టాను. ఆస్తి పంపకాలు జరిగి మిత్ర ఇంట్లో నుండి వెళ్ళిపోతే మిత్రతో పాటు వెళ్ళేది లక్ష్మి కాదు నేను అని చెప్పి ఆ విధంగా ప్లాన్ చేశానంటూ మనీషా అంటూ ఉంటే మొత్తానికి ఈరోజు నీ బ్రెయిన్ పాదరసంలాగా పనిచేస్తుంది, నీ ప్లాన్ సూపర్, ఆస్తి పంపకాలు గనక జరిగితే నేను కూడా హ్యాపీగా ఉండొచ్చు అని దేవి అని అంటూ ఉంటుంది. మీరు అల్ప సంతోష ఆంటీ, మీకు ఇంకొక గుడ్ న్యూస్ కూడా చెప్పనా, ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత జానుని ఇంట్లో నుండి వెళ్ళగొట్టి వివేక్కి మీకు నచ్చిన అమ్మాయితో పెళ్లి చేయొచ్చని మనీష ఐడియా ఇస్తుంది. దాంతో దేవి అని మరింత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి జాను అన్న మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక జయదేవ్ మిత్ర దగ్గరికి వెళ్ళి, మిత్ర దేని గురించి ఆలోచిస్తున్నావో, ఇందాక జరిగిన గొడవ గురించేనా? పాపం లక్ష్మి జాను అన్న మాటలకు ఎంతలా బాధపడుతుందో. ఇన్ని రోజులు ఏ కష్టం వచ్చినా అక్క చెల్లెలు ఒకరినొకరు ఓదార్చుకునే వాళ్ళు, కానీ ఈరోజు వాళ్ళిద్దరికే కష్టం వచ్చింది, వెళ్ళి లక్ష్మిని ఓదార్చు అంటూ జయదేవ్ మిత్రని లక్ష్మి దగ్గరికి పంపిస్తాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటే మిత్ర వచ్చి, ఏంటి లక్ష్మి జాను అన్న మాటలకు బాధపడుతున్నావా? జాను నీకంటే చిన్నది, తెలుసో తెలియకో నాలుగు మాటలు అన్నది, నువ్వు బాధపడకు లక్ష్మి, చిన్నప్పుడు లక్కీ కూడా నా గుండెల మీద తన్నుతూ ఆటలాడేది, ఈరోజు జాను కూడా అలాగే చేసింది అనుకుని క్షమించు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నేను ఆలోచించేది జాను అన్న మాటల గురించి కాదండి, చిన్నప్పుడు జాను అక్క అక్క అంటూ నా వెంట పడేది, ఎవరు నన్ను ఏమన్నా సరే వాళ్ళను వదిలిపెట్టేదే కాదు, అంతలా నాతో ప్రేమగా ఉండేది. కానీ ఈరోజు జాను అలా మాట్లాడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. వివేక్ని ఎప్పుడూ కూడా నేను మరిదిలాగా చూడలేదు, నా తమ్ముళ్లాగా చూశాను, నా కొడుకులాగా చూశాను. బిడ్డను ఏ తల్లైనా పని మనిషిలాగా చూస్తుందా అని చెప్పి ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ప్రేమలు బంధాల గురించి మాట్లాడుకోవాల్సిన ఈ ఇంట్లో పగలు, ప్రతీకారాలు, ఆస్తి పంపకాల గురించి మాట్లాడుకోవడం ఏంటండి? ఆ విషయం గురించే నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ గొడవ ఇంకా ఎక్కడి వరకు దారితీస్తుందో అన్న ఆలోచనే నాకు భయంగా ఉందని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుని ఓదారుస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.